హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఏంటి ఈరోజు ఏ రెసిపీతో వచ్చేసాను అనుకుంటున్నారా? చూసేశారు కదా, Bhendi Masala Curry. ఈ నోరూరించే Bhendi Masala Curry చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దే. వేడివేడి అన్నంలో ఈ Bhendi Masala Curry వేసుకొని ఈ బెండకాయ ముక్కలు నలుపుకుంటూ నోట్లో ముద్ద పెట్టుకుంటే ఉంటుందండి. నిజంగా అంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది ఈ కర్రీ. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్లో మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెండకాయ ముక్కలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి బెండకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. నేను సాల్ట్ వేసిన క్లిప్ మిస్ అయిపోయింది, మీరు వేసుకోండి. ఇలా వేసుకొని ఈ కలర్ వచ్చేంతవరకు వేయించుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ తీసుకొని మిగతాయి కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ Bhendi Masala కర్రీకి ఎప్పుడైనా సరే లేత బెండకాయలు అయితే చాలా చాలా బాగుంటుంది కర్రీ కమ్మగా. ఎందుకనంటే మనం ముదిరిని కానీ నిలవుని కానీ చేసుకుంటే అంత టేస్ట్ బాగోదు. సో కంపల్సరీ మీరు లేత బెండకాయలు తెచ్చుకొని ఇలా ఒక్కసారి వండుకొని చూడండి, కర్రీ టేస్ట్ అద్దరిపోతుంది. ఇందులోనే కొంచెం రెండు ఎలాచి, ఒక అనాస పువ్వు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎందుకు అని అంటారా? ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడైనా మనం సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతాయి. ప్లస్ ఇంకోటి ఏంటనంటే ఉల్లిపాయలోని స్వీట్నెస్ బయటకు రాకుండా ఉంటుందన్నమాట. అందుకు వేసుకొని ఇలా ఒక మూడు నిమిషాలు మగ్గించుకున్నాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మరో మూడు నాలుగు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చివాసన పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే ఇప్పుడు మనం కొద్దిగా పసుపు కూడా వేసుకొని రెండు టీ స్పూన్ల కారం కూడా వేసి ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఈ మసాలాలన్నీ ఒకసారి కలుపుకోవాలి మనం. ఈ మసాలాలన్నీ కలిపి వెంటనే ఒక పావు గ్లాసు వాటర్ని పోసుకోవాలి. ఈ మసాలాలు కలిపి వాటర్ని పోయడం వల్ల ఏంటని అంటారా, ఇలా వాటర్ని వేసుకొని కలుపుకోవడం వల్ల ఈ కారం ఉప్పు మసాలాలు ఉంటాయి కదా, ఇవి మాడవన్నమాట. మనకి ఎప్పుడైనా సరే ఇవి మాడినాయి అనుకోండి, కూరలో టేస్ట్ మారిపోతుంది, కలరు మారిపోతుంది. అలా కాకుండా ఇలా కొంచెం వాటర్ని పోసుకొని మనం ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నాం అనుకోండి, టేస్ట్ మారదు, కలరు మారదు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తెలుస్తుంది మీకు కూడా. ఇలా హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు, ఎగిరిపోయే వరకు మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, ఆయిల్ పైకి తేలుతుంది. చూడండి, చూపిస్తాను. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి. నేను రెండు మీడియం సైజ్ టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ కర్రీలోకి ఎప్పుడైనా సరే పండిన టమాటాలు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. బాగా పండిన టమాటాలను వేసుకోండి. ఇది కూడా బాగా మెత్తగా ఉడికేంత వరకు రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట.
రెండు మూడు నిమిషాలు మెత్తపడేంత వరకు బాగా మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఎప్పుడు రెగ్యులర్గా బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక పావు కప్పు పెరుగును కూడా తీసుకొని విస్క్ చేసుకొని ఆ పెరుగు కూడా వేసి ఈ పెరుగులో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మరో రెండు మూడు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి, ఆయిల్ పైకి తేలేంత వరకు. ఈ గ్రేవీకి ఎప్పుడైనా సరే మనం వేసిన ప్రతిదీ కూడా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంటే గ్రేవీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే గ్రేవీకి సరిపడా వాటర్ అంటే ఒక గ్లాస్ వాటర్ని కూడా పోసుకొని ఒక ఉడుకు వచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి మూడు నాలుగు నిమిషాలు గ్రేవీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి, మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించి చూసారా, కలర్ మారిపోయినాయి కదా, బెండకాయ ముక్కలు ఉడికిపోయినాయి అనమాట. గ్రేవీ కూడా దగ్గరికి అయిపోయింది కదా. అంతే, చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో సింపుల్గా టేస్టీగా Bhendi Masala Curry రెడీ అయిపోయింది. ఏంటి ఆగండి ఆగండి, సింపుల్గా రెడీ అయిపోయింది ఇంతే అనుకుంటున్నారా? టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎప్పుడులా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలా అప్పటికప్పుడు వేడివేడిగా వండుకొని అన్నంలో వడ్డించుకొని కలుపుకొని తింటే నిజంగా ఉంటుందండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చక్కగా ఎంతో ఎంజాయ్ చేస్తారు. అసలు మీరు ఎంత తింటున్నారో ఏం తింటున్నారో తెలియకుండా తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది ఈ కూర. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.